హాయ్ అండి, మీరు ఎప్పుడైనా లెమన్ రైస్ని టమాటా పప్పుతో తిన్నారా? తినకపోతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. lemon rice కోసం ముందుగా రెండు కప్పులు rice పొడి పొడిగా వండుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక రెమ్మ కరివేపాకు. ఇలా పచ్చి కరివేపాకు వేడి వేడి అన్నంలో వేయటం వల్ల పులిహోర మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి తాలింపుని పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, త్రీ స్పూన్స్ పల్లీలు, ఒక ఎండుమిరపకాయ, రెండు పచ్చిమిర్చి చీలకలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక తురుముకున్న చిన్న అల్లం ముక్క, ఒక రెమ్మ కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్న రైస్లోకి ఈ తాలింపుని వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా లెమన్ రైస్కి rice వేడిగా ఉన్నప్పుడు లెమన్ జ్యూస్ కలపకూడదు. వేడిగా ఉన్నప్పుడు కలపడం వల్ల చేదొస్తుంది. మీ పులుపుకి తగినంత లెమన్ జ్యూస్, కొత్తిమీర వేసి ఒకసారి కలిపి టమాటా పప్పుతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.